మంచి ఘాటైన వాసనతో ఎర్రటి నిప్పుల మీద తయారు చేసే చికెన్ కబాబ్ అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఒక చిన్న స్పైసీ మసాలా ప్యాకెట్తో చాలా ఈజీగా, ఎంతగా అంటే ఈవెన్ బ్యాచిలర్స్ కూడా తయారు చేసేంత తేలిగ్గా చికెన్ కబాబ్ని తయారు చేయవచ్చు. చికెన్ కబాబ్ తయారీ కోసం ముందుగా కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలో చికెన్ని క్లీన్ చేసి తీసుకోవాలి. ముందుగా కొంచెం పసుపు వేసి టేస్ట్కి సరిపడే కంటే కాస్త తగ్గించి ఉప్పు కారాలని వేయండి. ఓ కప్పు దాకా పెరుగు వేసి సగం చెక్క నిమ్మరసాన్ని వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని, వేయించిన ధనియాల పౌడర్ని వేసిన తర్వాత మార్కెట్లో ఈ విధంగా చికెన్ సిక్స్టీ ఫైవ్ ఇంకా కబాబ్ స్పైసీ మిక్స్ ప్యాకెట్స్ దొరుకుతాయి. ఇంట్లో ఇలాంటి ప్యాకెట్స్ ఉన్నట్టయితే ఎప్పుడైనా మనం ఇలా కబాబ్ తయారు చేసుకోవాలంటే చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. పెరుగు, నిమ్మరసం, మిగతా అన్ని మసాలాలు చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపి అరగంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచండి. అరగంట తర్వాత ఈ విధంగా వెడల్పుగా ఉండి కాస్త లోతుగా ఉండే ప్యాన్లో ఈ విధంగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేయండి. నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఆయిల్ చాలా తక్కువే పడుతుందండి. మొత్తం అన్ని ముక్కలన్నింటినీ ఈ విధంగా వన్ బై వన్గా పెట్టండి. ఒకదాని మీద ఒకటి పడిపోకుండా ఈ విధంగా విడివిడిగా ఉండేలాగా ముక్కలన్నింటినీ స్ప్రెడ్ చేసి వాటి మీద కొంచెం ఆయిల్ని వేసి మూత పెట్టి మగ్గనివ్వండి. ఈ కబాబుల్ని తయారు చేస్తున్నప్పుడు మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఐదు నిమిషాల సేపు ఉడికిన తర్వాత మూత తీసి ముక్కలన్నింటినీ అటువైపుగా తిప్పి మరో ఐదు నిమిషాల సేపు మూత పెట్టి మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ దాకా మసాలాలన్నీ కూడా ముక్కలకి పట్టేసుంటాయి. ఓ రెండు నిమిషాల సేపు చికెన్ని బాగా కలపండి. ఇంకా ఏమైనా వాటర్ ఉంటే గనక పూర్తిగా ఎగిరిపోయేంతగా. ఈ విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. కబాబ్లను తయారు చేయడం కోసం కొబ్బరి చీపురు కొన్నప్పుడు కొత్తవి కొన్ని పుల్లల్ని కాస్త మందంగా ఉండే వాటిని చూసి దాచుకుంటే కబాబులు తయారు చేయడం చాలా తేలిక. కొబ్బరి పుల్లలు మాత్రమే కాకుండా ఈ విధంగా ఉండే టూత్ పిక్స్ అయినా పర్వాలేదు. ఈ పుల్లలతో చికెన్ ముక్కలన్నింటినీ కూడా వన్ బై వన్గా ఈ విధంగా గుచ్చేసుకోవాలి. చికెన్ ముక్కలు విరగకుండా కాస్త నెమ్మదిగా ఈ విధంగా అన్నింటినీ కూడా గుచ్చేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా కొబ్బరి పుల్లలకి గుచ్చేసి చిన్న చిన్న ముక్కలన్నీ టూత్ పిక్స్కి గుచ్చేసాను. ఇక మీదట చికెన్ ముక్కలకి ఎలాంటి మసాలాలు పట్టించాల్సిన అవసరం లేదు. మనం వేసిన ఉప్పు కారాలతో పాటుగా స్పైసీ మిక్స్ ప్యాకెట్లో కూడా కారం, ఉప్పు ఇంకా వేరే మసాలాలు కూడా ఉంటాయి. సో ఇక వేరే ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఇలాంటి జాలిగరిటెలు ఉంటాయి కదా, వాటి మీద చికెన్ కబాబ్లని ఈ విధంగా ఉంచి మంటని పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఉంచి కబాబ్లని వేయించుకోవాలి. మనం కబాబ్కి జస్ట్ స్మోకీ ఫ్లేవర్ అందిస్తే చాలు కాబట్టి ఒకవేళ అలాంటి జాలిగరిటె లేకపోయినా కూడా పుల్లను కొంచెం పెద్దగా ఉంచి అటు ఇటు టర్న్ చేస్తూ ఇలా కాల్చుకున్నా పర్వాలేదు. చికెన్ ముక్కలన్నీ కూడా ఆల్రెడీ ముందే మనం కంప్లీట్గా ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు జస్ట్ స్మోకీ ఫ్లేవర్ ఇవ్వడం కోసం మాత్రమే ఈ విధంగా చేస్తున్నాము.
మంచి ఘాటైన వాసనతో చికెన్ కబాబ్లు చాలా మంచి వాసన వస్తున్నాయి. ఈ విధంగా కేవలం ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా చికెన్ కబాబ్లని తయారు చేసుకోవచ్చు. అది కూడా చాలా చాలా తక్కువ కాస్ట్తో. ఇందులో మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది చికెన్ ముక్కలకి పెరుగు ఇంకా నిమ్మరసం ముందుగా బాగా పట్టించాలి. మంట తగ్గించి పూర్తి లో ఫ్లేమ్లో మాత్రమే ముక్కల్ని వేయించుకోవాలి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.